సూర్యానాంనీం ధర్మపత్న్యాయాः పుత్రస్య సహ కుటుంబానాం సహ పరివారాణాం గోత్రోద్భవస్య పసుపులేటి గోత్రో.
భూమన్న గారి ల్యాండ్, ఉదయ్ గారి తాత కన్నె భూమన్న గారి ల్యాండ్ మనకు అవసరం ఉన్నంత ఇచ్చినందుకు వాళ్ళకు అభినందనలు చెప్తూ, అదేవిధంగా గ్రామస్తులు కూడా మనం ఏదైతే ప్రేయర్ చేస్తామో, మా తల్లి భగవంతులని అందరినీ ప్రార్థిస్తామో, అటువంటి గుళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో కట్టినందుకు గ్రామ కమిటీ సభ్యులకు మరి గ్రామస్తులకు అభినందన తెలుపుతూ, ఇంకా ఏదైనా అవసరం ఉంటే తప్పనిసరిగా మీరు అందరు ఇంత సంతోషంగా ఉన్నారు కాబట్టి దానికి కావాల్సిన ఏదైనా అవసరం ఉంటే నేను కూడా తప్పనిసరిగా ఫండ్స్ ఇస్తానని చెప్తూ, అదేవిధంగా మనకు ముఖ్యమంత్రి గారు మొన్ననే మున్సిపాలిటీకి కూడా 18 కోట్లు ఇచ్చారు. దాన్ని కూడా డ్రింకింగ్ కానీ రోడ్స్ రిపేర్స్ కానీ మనకు ఏదైతే కేసీఆర్ ఏది నీళ్లు రావటానికి నిజాం సాగర్కి వెళ్ళి ఛాన్స్ ఉన్నా, మనకు బెల్లాలకి వెళ్ళి ఛాన్స్ ఉన్నా సింగనూరుకి వెళ్ళి పంపించాలి.
Camera తీసుకో సైడ్ కెమెరా తీసుకో.
భగీరథ అని మిషన్ భగీరథ అని పేరు పెట్టి ఆ భగీరథకు నీళ్లు కూడా వచ్చేటట్టు లేవు కాబట్టి మొన్ననే ముఖ్యమంత్రి గారి దగ్గర రివ్యూ చేసి మన పాత బిల్డింగ్ దగ్గరనే మనకు మళ్ళీ ఇబ్బంది కాకుండా డ్రింకింగ్ వాటర్ బాగుండాలని ఉద్దేశంతో ఆ ప్లాంట్ కోటి కోటిన్నరతో అది కూడా స్టార్ట్ చేపిస్తాం. పోయినా వాళ్ళు బిల్డింగ్ మనకు మున్సిపాలిటీ బిల్డింగ్ కూడా కట్టే పరిస్థితి లేకుంటే దాన్ని కూడా కొత్త మున్సిపాలిటీ బిల్డింగ్ కూడా కట్టుకుంటూ చెప్తూ, తప్పనిసరిగా మన అవసరాలకు అన్నీ స్కూల్స్ కూడా ఒక స్టాండర్డ్ తెచ్చాం. ఎక్కడైనా కానీ ప్రభుత్వ పాఠశాలల్లో మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. ఆ విధంగా స్టాండర్డ్ తెచ్చినాం. కాలేజీలు కూడా ఆ విధంగానే చేపిస్తాం. పండించిన వాళ్లకు రైతులకు బోనస్ కానీ పేమెంట్లు కానీ వేయింగులు కాంటల కాడ కూడా ఎక్కడ దండిలు కొట్టకుండా ఇచ్చినందుకు తప్పనిసరిగా మరి ఇంత డిసిప్లిన్.